Hi hello, welcome back to నేను Mee Guntur pilla. ఈరోజు సోషల్ మీడియా అంతా కూడా హల్చల్ చేస్తున్న ఒక చాక్లెట్ అయితే మీ ముందుకు తీసుకురాబోతున్నాను. ఇది నా పర్సనల్ రివ్యూ అండి. బట్ ఎవరో నాకు ప్రమోషన్ చేయమని చెప్పడం కానీ అలాంటిది ఏం కాదు. నాకు పర్సనల్గా అందరూ బాగా హైలైట్ చేసేస్తున్నారు. అదే వచ్చేసి మీ అందరికి ఇప్పటికే అర్థమైపోయి ఉండాలి, కునాఫా చాక్లెట్ అనమాట. దాని గురించి అందరూ కూడా చాలా టేస్ట్ బాగుందని కొంతమంది, బాగాలేదని కొంతమంది అంటున్నారు కాబట్టి, బట్ నా పర్సనల్ నాకు కూడా అనిపించింది ఒకసారి టేస్ట్ చేస్తే ఎలా ఉంది ఏంటనేది మనం కూడా దాన్ని ఎక్స్పీరియన్స్ చేసినట్టు ఉంటుంది కదా అనిపించింది. అందుకని చెప్పని నేనైతే ఆర్డర్ చేసుకున్నాను ఒక వెబ్సైట్ నుంచి, అదే డీబీ ఫుడ్ నుంచి ఆర్డర్ అయితే చేసుకున్నాను. బట్ అది కునాఫా చాక్లెట్ అనేది ఎలా ఉంది ఏంటి అనేది రివ్యూ చేసేద్దాం. చలో రండి, వచ్చేయండి వీడియోలోకి అయితే. గైస్ ఇక్కడ కనిపిస్తుంది, ఇగో చూసారా? నాకు కొన్ని ఐటమ్ ఇవన్నీ నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను గైస్. కొన్ని ఆర్డర్ అయితే పెట్టుకున్నాము, అవి నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఎస్, ఫైనల్లీ మీరు అనుకునే కునాఫా చాక్లెట్ అయితే. బట్ నాకైతే అమౌంట్ ఎంత పడింది అనేది కూడా చెప్తాను. బట్ సైజ్ కూడా చాలా చిన్నగా ఉంది. చూద్దాం టేస్ట్ ఎలా ఉంది అనేది టేస్ట్ చేసి చెప్దాము. బాక్స్ ప్యాకింగ్ కానివ్వండి అంతా కూడా చాలా చాలా బాగుంది. ఓకే, టిష్యూస్ 2 లేయర్స్ ప్యాక్ అయితే చేశారు. బాక్సింగ్ అండ్ టిష్యూ పేపర్స్లో పెట్టారు. సైజ్ అయితే చాలా చిన్నగా ఉండే. టేస్ట్ ఎలా ఉంది అనేది ఏంటనేది రివ్యూ చేస్తాను. ఇలా అయితే వచ్చింది అనమాట. చాలా చిన్నగా, సైజ్ అయితే చాలా చిన్నగా ఇచ్చారు. బట్ టేస్ట్ ఎలా ఉందో రివ్యూ చేద్దాం. చాలా సాఫ్ట్గా ఉంది. స్టఫింగ్ కూడా చాలా తింటుంటే గట్టి గట్టిగా లైట్గా. మేము ఒకసారి బయట కూడా తిన్నాం గైస్, ఆ టేస్ట్కి ఈ టేస్ట్కి చాలా డిఫరెంట్ అయితే ఉంది. అంటే ఒరిజినల్ కునాఫా టేస్ట్ అయితే రావట్లేదు. ఇది నిజంగా నా పర్సనల్ రివ్యూ, ఇది ఒరిజినల్గా రివ్యూ ఇస్తున్నాను. వాళ్ళు ఏదో చెప్పమని కాదు. టేస్ట్ విషయానికి వస్తే పర్లే, ఓకే తినొచ్చు. కానీ రియల్ కునాఫా చాక్లెట్ అంత టేస్ట్ నిజంగా నాకైతే అంత వర్త్ అనిపించలేదు. టేస్ట్ కూడా నేను పెట్టుకున్నంత ఎక్స్పెక్టేషన్స్ అయితే లేదు. నాకు తెలిసి 100కి 15, 16 అలా ఇస్తాను గైస్. ఓకే, నిజంగా లోపల స్టఫింగ్ అనేది కూడా ఉండడానికి మెత్తగా ఉండే, కానీ సైజే చాలా చిన్న సైజ్ ఇచ్చారు, స్మాల్ సైజులో ఉంది. ఆ స్టఫింగ్ అంటారా, ఇంకోండి, ఓకే అలా అలా ఉంది. అంత ఎక్కువగా అయితే లేదు, ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నంత అయితే లేదు. నేను చాలా బాగుంటుంది అనుకున్నాను, ఎందుకంటే మేము బయట ఉన్నప్పుడు తమ్ముడు ఒక చోట తీసుకొచ్చాడు, అప్పుడు చాలా బాగుంది గైస్, నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఓకే, నా పర్సనల్ రివ్యూ ఫైనల్ నేను ఇచ్చేది ఏంటంటే, బట్ నేను ఎక్స్పెక్టేషన్స్ అంత పెట్టుకున్నంత అయితే రాలేదు. బట్ మీకు ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే చేసుకోండి, తినొచ్చు, అంత మరీ అయితే లేదు, తినే అంత మాదిరిగా అయితే ఉంది. ఖచ్చితంగా ఇంట్లో ఫ్యామిలీ పిల్లలు అయితే ఇంకా బాగా ఇష్టపడతారు. బట్ మనమైతే అంతగా ఎక్కువగా మనకి అనిపించదు. ఫైనల్ నేను చెప్పే ఒక రివ్యూ ఏంటంటే టేస్ట్ బట్ లైట్గా అంతే.
జలుబు చేసి వాయిస్ అర్థం కావట్లేదు, ప్లీజ్ అర్థం చేసుకోండి. మా సిస్టర్ అయితే తమ్నేల్ కోసం ఒక పిక్ తీయమంటే వీడియోనే తీసేసింది. ఫైనల్ నేనైతే కునాఫా చాక్లెట్ రివ్యూ చేస్తాను. వీడియో మొత్తం చూసి సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి.